ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అలాగే ఇంట్లో ఎవరన్నా మరణించి ఉంటే ఈ ఉపాయం చేయవద్దు. అలాగే ఈ ఉపాయంలో ఎలాంటి ఆహార నిబంధనలు, నియమాలు ఏమీ లేవు. ఈ తాంత్రిక ఉపాయం ఇది. మనం చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లోనూ మేము ప్రతిదానికి సమస్యతో బాధపడుతున్నాము అనేవారికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎవరు చేస్తారో వారికి ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం అనేది మన ముందు ఉంటుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు, కానీ అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఉప్పు, మనం ఉప్పుతో చాలా ఉపాయాలు చెప్పుకున్నాం. ఎందుకంటే ఉప్పు ప్రతి వారి ఇంట్లో ఉంటుంది. ఇది దొడ్డుప్పు అంటాం, కల్లుప్పు అంటాం. లక్ష్మీ స్వరూపం ఉప్పు, లక్ష్మీ స్వరూపం. అలాగే యజ్ఞ యాగాదుల్లోనూ, తాంత్ర ప్రక్రియల్లోనూ, వశీకరణ ప్రయోగాల్లో అన్నిట్లోనూ ఉప్పును వాడుతూ ఉంటారు. మన జీవనంలో ఒక భాగం. దానికి ఉన్న శక్తి సామర్థ్యాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఉప్పు లక్ష్మీదేవి సమానంగా కూడా మనం చూస్తుంటాం. మన ఇంట్లో లక్ష్మి నిలబడడానికి కూడా ఉప్పుని వాడుతూ ఉంటాం. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుంది. మనం అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ కూడా ఉంటాం. అలాగే జాతకంలో శని దోషాల వల్ల, అలాగే శనిగ్రహ ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. వారికి కూడా మానసికంగాను శారీరకంగాను ఇబ్బందులు ఉన్నవారు కూడా ఈ ఉపాయాన్ని చేస్తే ఫలితాలు సత్ఫలితాలు ఉంటాయి. అలాగే మీ మీద నెగటివ్ ఎనర్జీ కానీ, అలాగే ఏదైనా ప్రయోగాలు చేసినట్టు అనుమానం ఉన్న, తాంత్రిక ప్రయోగాలు చేసినట్టు అనుమానం ఉన్న, వశీకరణ ప్రయోగాలు చేసినట్లు అనుమానం ఉన్న మీరు ఈ పరిహారం చేయడం వల్ల బయటపడతారు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది చేస్తూ ఉండొచ్చు, కంటిన్యూ చేస్తూ ఉండవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా చూడ ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ ఉపాయాలు మన జీవితంలో మన ఇంట్లో ఉండే వస్తువులతో మనం పరిపూర్ణమైన విశ్వాసంతో, నమ్మకంతో చేసినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొంత ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఏ పని, చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఏ పని చేద్దామన్న బద్ధకం అండి, చేయలేకపోతున్నాం, పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, పరిష్కారం చెప్పండి.
అలాగే ఎలాంటి సమస్య ఉన్న కల్లుప్పుతో ఉపాయం చెప్తాను. అలాగే మిగతా వాటితో కూడా ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద ఆరో అనారోగ్య సమస్యలు, వాస్తు సమస్యలు, జాతకంలో ఏ మొక్క పెట్టుకుంటే, ఏ మొక్క వేరు పెట్టుకుంటే రత్నాలతో సమానంగా పనిచేస్తుందో వాటి గురించి, భార్యాభర్త సమస్యలు, విద్య సమస్యలు, అనేక రకాలైన సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగాల గురించి కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులరా, ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయం ఎవరైనా చేసుకోవచ్చు, ఏ రోజునైనా చేయవచ్చు. ఏంటంటే కలుపు తెచ్చుకోండి, ఏదైనా ఒక రోజు తెచ్చుకోండి. మీకు చాలామందికి పూర్వం రోజుల్లో మనకి గోశాలల్లో ఉప్పు స్తంభాలను పెట్టేవారు. ఆవులకి ఉప్పు కావాలి, గోశాలలో ఉప్పు కావాలి. దానివల్ల వాటికి ఏంటంటే ఈ లోపాలు లేకుండా కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం, కొన్ని రోగాలు రాకుండా ఉండడానికి ఆవులకి ఉప్పు స్తంభాలు పెట్టేవారు. ఇప్పుడు గోశాలలు ఉన్నాయి. ఇది మన కోసం మనం చేసుకోవాల్సిన ఉపాయం. మీ దగ్గర ఎక్కడైనా గోశాల కానీ ఆవులు ఉన్నవారి దగ్గరికి వెళ్ళండి. ముందే ఒకరోజు కల్లుప్పు తెచ్చుకోండి. కల్లుప్పు తెచ్చుకొని మీరు మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆ ఉప్పుని ఆవుకి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అంటే అక్కడ ఉన్నవారికి ఇచ్చినా వారు పెడుతూ ఉంటారు, లేదా మీ చేతితో నాకించినా పర్వాలేదు, కొంచెం నాకించినా పర్వాలేదు. ఒకరోజు ముందు మాత్రం తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీ ఇంట్లో ఇది మీ టేబుల్ మీద ఎక్కడైనా ఓపెన్ చేసి కవర్ కాగితం మీద పెట్టి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి ఒకరోజు ముందు. ఇది టేబుల్ మీద కావచ్చు, లేకపోతే మీ కిచెన్లో కావచ్చు, మీరు ఎక్కడ ఎక్కువ కూర్చుంటారో ఆ ప్రదేశంలో కావచ్చు, పక్కన ఎక్కడైనా పెట్టండి. తర్వాత ఈ ఉప్పుని తీసుకువెళ్ళి రెండో రోజు, అంటే తర్వాత అంటే రెండో రోజు ఈ ఉప్పుని తీసుకువెళ్ళి ఆవుకు పెట్టండి. అంటే గోశాలలో కానీ ఆవుకు కానీ నాకించండి చాలు. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే ఇది వారంలో మీకు వీలైనప్పుడల్లా చేస్తూ ఉండండి. వారానికి ఒకసారి చేస్తూ ఉండండి, ఏ రోజునైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. మీలో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది, మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. దుష్టశక్తులు కానీ మీ మీద ఏదైనా నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తుందా, మీకంటే ఏది చేస్తుందా కలిసి రావడం లేదనే వారికి చిన్న చిన్న ఉపాయాలు చేస్తూ ఉండాలి, కంపల్సరీ చేస్తూ ఉండాలి. ఒకసారి చేసి వదిలేస్తే ఫలితాలు రావు. చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీ మీద ఉన్న నకారాత్మక శక్తి అలాగే దుష్టశక్తుల ప్రభావం మీ మీద నుంచి మెల్లగా తొలగిపోతుంది. ఈ ఉపాయం మీకు వీలున్నప్పుడల్లా చేస్తూ ఉండండి. ఇది ఒక ఉపాయం. అలాగే ఉప్పుని ఎప్పుడూ కూడా మీ ఇంట్లో, చాలాసార్లు చెప్పాను వీడియోలో, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టమాకండి పొరపాటును కూడా. దానివల్ల ఏంటంటే మీరు సంపాదించిన సంపాదన ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉంటుంది. మ్యాక్సిమం గాజు వాడడం ప్రయత్నం చేయండి. స్టీల్ ఇవి కానీ గాజు కానీ, స్టీల్ కంటే గాజువి పింగాణి వాడడం ప్రయత్నం చేయండి, దానివల్ల లాభం ఉంటుంది. అలాగే ప్రతి శనివారం బుధవారం మీరు స్నానం చేస్తున్న నీళ్ళల్లో కొంచెం కల్లుప్పు వేసి, అంటే దొడ్డుప్పు వేసి స్నానం చేయండి, కొద్దిగా వేసి. చాలామంది చేస్తూ ఉంటారు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే మీ మీద ఏదైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి అని అనుమానం కూడా ఉంది, లేదా వశీకరణ ప్రయోగం ఇంతకుముందు చెప్పాను మీకు నేను, వశీకరణ ప్రయోగాలు జరిగాయి. మనం వశీకరణం గురించి చెప్పినప్పుడు ప్రయోగాల నివారణ కూడా చెప్పాలి. అలాగే ఈ చిన్న ఉపాయంతో వశీకరణ ప్రయోగాలు మన మీద జరిగితే ఉప్పు వేసుకుని నీళ్ళలో స్నానం చేస్తూ ఉంటే, అది కూడా బుధవారం శనివారం నాడు స్నానం చేస్తూ ఉంటే ఏదైనా సరే సమస్య నుంచి బయటపడతారు. అంటే తంత్ర ప్రయోగాల నుంచి వశీకరణ ప్రయోగాలు మీ మీద పనిచేయకుండా ఉంటాయి. స్నానం చేసిన నీళ్ళలో వేసుకోవాలి కొద్దిగా ఉప్పు, ఇంత వేసుకోండి, ఇంత వేసుకుని చేయండి చాలు. అలాగే చాలామంది అక్క చెల్లెలు అడుగుతున్నారు, మా పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించలేకపోతున్నారు. కొంతమంది మాకు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నిద్రలో చెడు కలలు వస్తున్నాయి, ఎక్కువగా వస్తున్నాయి, ఏం చేయాలి అని చాలామంది అడిగారు. వారు ఏం చేయాలంటే ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు మీ ఇంట్లో ఏ రోజునైనా సరే ఎప్పుడైనా సరే ఒక ఐదు తొడి ఉన్న ఎండుమిర్చి తీసుకోండి. అలాగే పొట్టు తీసిన ఆవాలు, చాలామంది ఎల్లో ఆవాలంటే ఏంటండి ఏంటండి అడుగుతున్నారు. ఇవి చూడండి, ఆవాలు పొట్టు తీస్తే బయట మార్కెట్లో దొరుకుతాయి, షాపుల్లో దొరుకుతాయి. వీటిని పసుపు కలర్లో ఉంటాయి, పొట్టు తీస్తారు. వీటిని ఎల్లో ఆవాలంటారు, అంటే పసుపు కలర్లో ఉన్న ఆవాలు అంటారు. వీటిని ఐదు ఎండుమిర్చి తీసుకోండి, అలాగే కొంచెం కల్లుప్పు తీసుకోండి. చూపిస్తాం మీకు. ఎడం చేత్తో ముందు కల్లుప్పు తీసుకోండి, తర్వాత ఐదు మిరపకాయలు తీసుకోండి, ఎండుమిరపకాయలు తొడి ఉన్నవి. తర్వాత కొంచెం ఈ చూడండి ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఎడం చేత్తో ఇలా మూయండి. మూసి మీ తల చుట్టూ ఎవరైతే ఎవరికైనా, ఇది చిన్నవాళ్ళకి ఆడవాళ్ళు మగవాళ్ళు చేయవచ్చు, చిన్న పిల్లలు పెద్దవాళ్ళకి చేయకూడదు, పెద్దవాళ్ళు చేయవచ్చు, భర్తకి భార్య చేయవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే కొంచెం వయసులో పెద్ద పిల్లలు చిన్న పిల్లలకి చేయవచ్చు. మరీ ఐదు సంవత్సరాల పిల్లలు ఆరు సంవత్సరాల పిల్లలు చేయకూడదు. పెద్ద పిల్లలు అంటే పదిహేను సంవత్సరాలు దాటిన వారు చేయవచ్చు ఈ ఉపాయాన్ని. ఎవరికి వారు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. చాలామంది అడిగారు ఎవరికి వారు చేసుకుని చెప్పండి అని. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు తల చుట్టూ ఏడుసార్లు తిప్పుకోండి. తర్వాత వీటిని మీకు బొగ్గుల మీద కాల్చి, అంటే అవకాశం ఉంటే బొగ్గుల మీద కాల్చండి, లేదు మాకు బొగ్గుల మీద కాల్చే అవకాశం లేదు అనుకున్నప్పుడు మీ మీ ఇంటి పెరడులో కానీ ఎక్కడైనా సరే సిటీలో ఉన్నారనుకోండి, కుండీలో ఏదైనా ఉంటే, మట్టి కుండీ ఉంటే, మొక్కల కుండీ ఉంటే మట్టి తీసి అందుట్లో దిష్టి తీసిన తర్వాత ఏడు సార్లు మీరు ఇదనుకోండి, ఎడమ నుంచి ఇలా తల చుట్టూ తిప్పుకోండి. ఎవరికి వాళ్ళు తిప్పుకోవచ్చు.
తీసుకొని మీరు దీన్ని ఆ కుండీలో మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేయండి. లేదు మీకు బొగ్గుల మీద కాల్చే అవకాశం ఉంటే వీటిని బొగ్గుల మీద వేసేయండి. ఇలా మీరు ఎవరైనా సరే, మీకు చూపించడం కోసం చెప్తున్నాను మిత్రులారా, ఇది ఈ ఉపాయాన్ని ఆడవారు మగవారు అందరూ చేయవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే నకారాత్మక శక్తితో పాటు మన మీద కనుదృష్టి ఉన్న, తంత్ర ప్రయోగాల ప్రభావం ఉన్నా, ఒకవేళ ఏదైనా వశీకరణ ప్రయోగాలు ఉన్నా, నిద్రలో కానీ చెడు కళ్ళు వస్తూ ఉన్నా మనకి త్వరగా ఉపశాంతి కలుగుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు ఈ తల చుట్టూ తిప్పుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పాను. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం, మీరు ఇది చేస్తున్నప్పుడు ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఇలాంటివి చేయాలి. ఫోన్ వచ్చింది కదా ఆ టైంలో ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి. చేసుకున్న తర్వాత ఇది మట్టిలో పెట్టేంత వరకు లేదా కాల్చేంత వరకు, కాలిపోయేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే వీటిని మనం చేస్తున్నప్పుడు మళ్ళీ మనకు ఒక అనుమానం ఉంటుంది, మనం ఏ పని మీద చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము ఎన్ని పక్కన పెట్టేయండి. మీరు బాగుండాలి, మీ మా మానసికంగాను శారీరకంగాను సమస్యలు ఏదైనా ఎదురుతున్నా సరే ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల ఖచ్చితంగా మన మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. నేను నెగిటివ్ ఎనర్జీ గురించి చాలా వీడియోలు చెప్పాను. మీరు ఏది మీరు చేసుకోగలుగుతారో, ఏది మీకు అవకాశం ఉంటుందో దాని ప్రయత్నం చేయండి. ఇది టైం కానీ ఇలాంటిది ఏమి బాండింగ్ ఏమీ లేదు. ఏ రోజు చేసుకోవాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో స్నానానికి ఉంది. అలాగే ఇది ఎప్పుడూ చేసుకోవచ్చు. మీరు నాకు ఇబ్బందిగా ఉందని ప్రతిసారి చేసుకోవచ్చు. మీకు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అలాగే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కాదు, ఎంత ఎవరికైనా ఈ సమస్య ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాలు చేయడం వల్ల ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది. మీకు ధన సంపదన పెరగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇది చిత్రం ఏంటంటే ఇవి చేస్తూ ఉంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు కనిపిస్తుంది. ఇలాంటి ఉపాయాలు మరిన్ని మీకు ముందు ముందు రోజుల్లో చెప్తాను. ఆయుర్వేదం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నాకు టైం ఉన్నప్పుడల్లా మీకు వీడియోని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. మన ఇంట్లో ఉండే వస్తువులతో, దొరికే వస్తువులతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కొన్ని వస్తువులు మీరు ఆయుర్వేద షాపుల్లోనూ, ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. కొన్ని పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ప్రయత్నం చేయండి. ఇవి ఇంట్లో దొరికే వస్తువులే కాబట్టి మనం అందరం కూడా ఆనందంగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.